నువ్వేం లేపురా, అది రాగు నాకు అది అక్క
ఇది గైస్ మన వల్ల అవుతున్నారు. సో చూద్దాము అసలు ఏం చేపలు పడతాయి. ఇందాకైతే ఏం పడలేదు, మళ్ళీ ఇప్పుడు లాగుతున్నారు అనమాట. చూద్దాం ఏం పడతాయి అనేది. నేనైతే పైకి ఎక్కింది చూసారా, పైన నేను టాప్లో ఉన్నాను అనమాట. టాప్ నుంచి బాగా తీద్దాం వీడియో అని బాగా టాప్ ఎక్కాను.
లగ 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 లగ.
బా టాప్ మీద భలే ఉంది వ్యూ మాత్రం. నేను First time వచ్చాను గాయస్ టాప్ మీదకి, ఏదో మీకు చూపిద్దాం అని. అలాగా చూడండి చూడండి ఎండు చేపలు ఇవన్నీ నా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఎండు చేపలు. మన వాళ్ళు ఉప్పు పెట్టిన చేపలు పైన ఆడతారు అనమాట. ఇవన్నీ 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 ఎండు చేపలు అనమాట. ఎండు రొయ్యలు, ఎండు చేపలు, ఉప్పు పెట్టినవన్నీ కడతారనమాట. చూపిస్తాను, బ్యాక్ క్యామ్ చూపిస్తాను ఇవన్నీ. కట్టి చూసారా, ఇవి రొయ్యలు అనమాట. టాప్ మీద నన్ను పైన కండి. ఇవన్నీ చేపలు బోటు టాప్ మీద ఎండబెడతారన్నమాట ఇవన్నీ. సో ఇలా మనం అయితే వల్ల అవుతుందో చూద్దాం, వాళ్ళ దగ్గర వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇక్కడ పని అయిపోయింది.
వచ్చింది వచ్చింది వచ్చింది, మూట వచ్చింది, మూట వచ్చింది. మళ్ళీ తాబేలు పడింది అయ్యా. టాప్ వ్యూ ట్రై చేసిన ఎలా వస్తుందండి, ఎలా వస్తుంది చూద్దాం టాప్ వ్యూ.
ఏయ్ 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 వాడు పైకి నాపి. వెళ్ళు పలకండి. ఇది ముగ్గురు అటు వెళ్ళి.
చచ్చిపోతే.
చూస్తున్నారు కదా, అయితే మన వల్ల ఆగేశారు. మనకి చేపలని కిందకు వస్తే కింద ఉన్నాయి బోట్లని, మనం కిందకి వెళ్ళిపోదాం ఇప్పుడు. పైనుండి మనకి కనబడదు టాప్ వ్యూ కాబట్టి. సో టాప్ వ్యూ ఎలాగుందో కామెంట్ చేయండి. కిందకి వెళ్ళిపోతాను ఇప్పుడు. మన ఛానల్కి ఒక లైక్ చేయండి గాయస్, నచ్చిన వీడియో చేసిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కొత్తగా చూస్తున్న వాళ్ళు కామెంట్ చేస్తున్న చాలా మంది కామెంట్ కూడా చేయండి. రైట్ రైట్
అలా దుడ్డాడు ఇచ్చేస్తాడు.
కెమెరామెన్ అంతా రాంబాబా, కెమెరామ్యాన్ జల్దీ ఫోకస్ కరా అని అంటాను మా నాన్న. అన్న మంచి కామెడీ ఉంటాడు అనమాట, అప్పుడప్పుడు కామెడీ చేస్తుంటాడు పని లేకపోతే. సో కిందకు వస్తాను చూసారా, పైన పైన టాప్ నుంచి కిందకు వస్తాను. ఎక్కడ మానేకపోయినా దిగినప్పుడు నాకు భయం వేసింది అనమాట. అలవాట్లేదు కదా మనకి బోటు, మన వాళ్ళకంటే అలవాటు కాబట్టి ఎక్కి దిగిపోతారు, మనకి అలవాట్లేదు కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. సో మళ్ళీ దిగిపోయాను అనమాట. ఇక మన వాళ్ళు గ్రేడింగ్ అయితే స్టార్ట్ చేశారు చేపలు. చూద్దాం, ఒక ఎనిమిది జోడులు తొమ్మిది జోడులు రావచ్చు అంచనా ప్రకారం. మొత్తం అన్నీ అయిపోయాక మనం చూద్దాం అనమాట ఎన్ని పడతాయి అనేది. సో ఛానల్కి లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, ఇంకా వీలైతే సబ్స్క్రైబ్ చేసుకుని కొత్తగా చూస్తున్న వాళ్ళు. బోట్లన్నీ పిచ్చుకలు పెట్టేస్తున్నాయి ఇగోండి చూడండి గాయస్. ఇగోండి అన్ని బోట్లన్నీ ఇక్కడే ఉన్నాయి, దగ్గర దగ్గర పదిహేను బోట్లు వరకు ఉన్నాయి మరి ఇక్కడే. అన్నీ ఇవే చేపలు పడుతున్నాయి, పిచ్చుకలే పడుతున్నాయి. ఎందుకంటే ఇంకో దగ్గర ఎక్కడ వేటలేదు, ఆ సముద్రంలో మనకి వేరే దగ్గర ఎక్కడ చేపలు పడట్లేదు అనమాట. సో అందుకని ఇక్కడికి వస్తాయి బోట్లు నిన్న కనబడుతున్నాయి కదా బోట్లు. సముద్రం మనకు కనిపించేది మంచిది కాదు, చాలా చెడ్డది, చాలా ప్రమాదం కూడా సముద్రంలో. మనం జాగ్రత్తగా ఉండాలన్నమాట. కానీ సముద్రంలో బాగుంటది చూడడానికి, అది నీట్గా ఉంటది అనమాట. సో సముద్రం ఎంత బాగుందో. సముద్రం ప్రయాణం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి మన మన వీడియోలో.
అయితే మన వాళ్ళు ఆల్మోస్ట్ గ్రేడింగ్ చేస్తారు, చేపలన్నీ అయిపోయాయి. ఇగోండి ఇంకా ఒక ఒక జోడి ఎంత ఉందంటే గ్రేడింగ్ చేయడానికి మొత్తం గ్రేడింగ్ చేస్తారు. ఇవన్నీ అనమాట. దగ్గర దగ్గర ఒక ఎనిమిది తొమ్మిది జోడీలు వచ్చాయి. సో గైస్ చూసారు కదా, అయితే మన వాళ్ళు మొత్తం చేపలు గ్రేడింగ్ అయిపోయింది. ఒక తొమ్మిది ఎనిమిది జోడీలు వచ్చాయి మా చేపలు. సో మళ్ళీ ఇది వల వేస్తారు, అది లాగేసి చూద్దాం ఎన్ని పడుతుంది అనేది. ఇలా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching guys. Subscribe.